కూడా కోటీశ్వర్లే. స్కూల్ ఆయమ్మ వంశంలో అంత ముందుకు కోటీశ్వర్లు ఎవరు లేరు. స్కూల్ ఆయమ్మ వెస్టేజ్ అనే అవకాశం పట్టుకుంటే స్కూల్ ఆయమ్మ వంశంలో పేదవాడు రాడు. ఇది రాసి పెట్టుకోండి, రాడు. దయచేసి ఒక్కసారి అర్థం చేసుకోండి. మోర్ మీటింగ్స్ అటెండ్ కానీ ఒకటే రోజు అర్థం కాదు. అటెండ్ అయితే ఎవరైతే తీసుకొచ్చారో మీరు పని చేస్తూ ఇలా చేసుకోవాలి. మీకు ఎప్పుడైతే అక్కడ చేసిన దానికన్నా ఇక్కడ డబల్ వచ్చిందో జాబ్ బంద్ చేసుకుని ఉంచుకుంటారో అది మీ ఇష్టం. ముప్పై సంవత్సరాలు మారిన లైఫ్ మూడు సంవత్సరాలు మారిపోయింది. మాతో పాటు మా ఇంటి పక్కన ఒకటి చెప్పి క్లోజ్ చేస్తే ఆరు నెలలు నాతో జర్నీ చేసింది. ఎవరు వస్తలేరని ఆపేసింది. ఆయనకు రెండు ఆటోలు ఉండే, బాగా నడిచింది. లాక్డౌన్ ఆటోలు మొత్తం డల్ అయిపోయినాయి. బీపీ ఎక్కువైపోయి, అప్పులు ఎక్కువైపోయి, బీపీ ఎక్కువైపోయి కాల్ చేయి పడిపోయి నాగోల్ చౌరస్తాలో ఒక మూడు నాలుగు నెలలు హాస్పిటల్ ఉంచారు. బాగా అమౌంట్ పెట్టి డబ్బులు పెట్టి తీసుకొచ్చి ఇంట్లో వేసింది. ఇక ఏ దారి లేక పాపం ఆమె ఇడ్లీలు దోశలు అమ్ముకుంటూ ఇంటికాడ ఉంటుంది. వాళ్ళ మన చుట్టాలు ఊరుకుంటారా? నల్గొండలో మన పిన్ని ఉందంట. హైదరాబాద్ లో కొత్తపేటలో మీటింగ్ అవుతుంది. స్కూల్ ఆయమ్మ నెలకు లక్ష యాభై సంపాదిస్తుంది, నువ్వు కూడా రూపాయి అవసరం లేదు చెల్లె, నువ్వు చేసుకుంటా మరిదిని చూసుకుంటూ చేసుకోవచ్చు అని నా ఫోటో వాళ్ళకి వాట్సాప్ పెట్టిరంట. నేను సాయంత్రం ఏడు గంటలకు మంచినీళ్ళు పడుతున్నా, ఫోటో పట్టుకుని మా ఇంటికి వచ్చింది. పిల్లలు ఓపెన్ చేయండి, మమ్మీ మమ్మీ బీబీ పిన్ని మమ్మీ పక్కింటి బీబీ పిన్ని నీకు ఫోటో అన్నారంట. నా దగ్గర గురికొచ్చి నువ్వు ఇప్పుడు ఎలా చేస్తున్నావు చెల్లె అన్నది. ఎందుకక్క అన్న అంటే నీకు లక్ష యాభై ఆరు వస్తున్నాయంట కదా, అప్పుడు నేను సబ్బుల కంపెనీకి వచ్చిన అలానే చేస్తున్నావా అన్నది. అవునక్క అన్న. ఓయమ్మ నీకు లక్ష యాభై ఆరు వస్తున్నాయి ఇప్పుడు అన్నది. అవును అన్న. ఓయమ్మ నీతో పాటు మూడు నెలలు వచ్చినాక ఈ కంపెనీ కూడా వెళ్ళిపోద్దని పక్కింటి ఎక్కడమ్మ చెప్పింది, నేను అందుకనే మానేసిన అని చెప్పింది. నువ్వు పంకి పక్కింటి ఎక్కడ పోయి నీళ్ళేని బాయిలో దూకురి మందు మాటలు మారు మనం పోతే మళ్ళీ వచ్చేసరికి ఇల్లు ఆగమైందని చెప్పిన. మీకు కూడా ఇంటికి పోగానే అలాంటి బ్యాచే ఉంటారు. నేను జాయిన్ అయిన చెల్ల ఎవరు వస్తారని చెప్తారు. జాయిన్ అయితే డబ్బులు రావు. డాడీకి ఇద్దరు కూతురు రెండు ఎకరాల పొలం ఇచ్చిండు, అక్కకొకటి చెల్లెకొక ఎకరం. అక్క దున్ని ఇత్తనాలు వేసి ఏం చేయాలో అది చేసింది. చెల్లి పేపర్ తీసుకు బీరు మీద పడేసింది. అక్క కోసియా చెల్లి కోసియా? ఇక్కడ కూడా ఐడియా ఇళ్ళలో వండుకున్నారు మస్తు మంది చెప్పిన ఎవ్వరు రావట్లేదని చెప్తాం. మీకు కూడా అలాంటి బ్యాచ్ ఎదురు పడతాం. అందుకనే చాలా మంది వెళ్ళిపోద్ది వెళ్ళిపోద్ది కంపెనీ అంటే చిన్న గల్లీలో స్కూల్ పిల్లల దగ్గర మూతులు ముడ్లు కడిగి ఆయమ్మ మార్చి ఎనిమిది తారీఖు నాడు ఢిల్లీకి పోయి సెంట్రల్ గవర్నమెంట్ నుంచి అవార్డు తీసుకోవడం జరిగింది. ఒక సెంట్రల్ గవర్నమెంట్ అవార్డు ఇచ్చిందంటే ఇంకా మైండ్ ఓపెన్ అవుతలే జనాలకి. ఏ కంపెనీకి అయితే ఏ స్థాయి వాళ్ళకి చెప్పండి, ఆ కంపెనీలో నాకు పూర్తి అర్హత కూడా దొరకదు. ఈ కంపెనీలో ఏ జన్మల పుణ్యం చేసుకున్నావు, పదిహేను సంవత్సరాల పిల్లల దగ్గర సేవ చేసిన కాబట్టి సాక్షాత్ ఈ రోజు నేను నా ఫ్యామిలీ అందరం కూడా విఎంసీఎం పాండు సార్కి, మన మహాగురు ఎంఎస్ సార్కి, సాక్షాత్తు బ్రతుకున్న దేవుడు గౌతమ్ బాలి సార్కి నేను నా ఫ్యామిలీ మూడు తరాలు ఉన్నప్పుడు. అవునా కదా? ఒకటే చెప్తున్నా, మీకు ఆరోగ్యం కావాలన్నా పట్టుకోండి, ఆదాయం కావాలన్నా పట్టుకోండి, change your shop change your life. దాంతోపాటు మైండ్ సెట్ ఓపెన్ చేయండి. ఒక ఆయమ్మకి ఎలా అవుతుందో డౌట్ ఉంటే బ్యాంక్ స్టేట్మెంట్ అడగండి, తెలుసుకోవచ్చు. అవునా కదా? మీరందరూ తెలుసుకొని ఒక వన్ ఇయర్ మాతో పాటు జర్నీ చేసి మీరందరూ కూడా లక్షలు తీసుకోవాలని కోరుకుంటున్నా. Thank you sir.